అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఏ సంక్షేమ పథకం లబ్ధి పొందాలన్నా మోస్ట్ ఇంపార్టెంట్ rationcard, అవునా కదా? మరి ఈ rationcard ఆధారంగానే సంక్షేమ పథకాలు అనేది అమలు చేయడం జరుగుతుంది. అయితే గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు rationcardను పక్కన పెట్టేసి రైస్ కార్డు అని కొత్తగా రైస్ కార్డు అనేది తీసుకురావడం జరిగింది. ఆ రైస్ కార్డు ఆధారంగానే సంక్షేమ పథకాలు అనేది అమలు చేయడం జరిగింది. గత టీడీపీ గవర్నమెంట్ వచ్చేసి ఆ rationcard ఆధారంగా చేసింది. కానీ గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మటుకు రైస్ కార్డు తీసుకొచ్చింది. ఆ రైస్ కార్డు ఆధారంగా సంక్షేమ పథకాలు అనేది అమలు చేసింది. కానీ ఆ రైస్ కార్డు లబ్ధి పొందాలంటే కనుక కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఒక ఆరు కండిషన్లు ఉంటాయి. ఏది, ఆ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు, ఫోర్ వీలర్ ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ ప్లేయర్ ఉండకూడదు, ఓకేనా? మనకు ఎలక్ట్రీషియన్ మీటర్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ ప్లేయర్, ఇటువంటివన్నీ మనకు ఒక ఆరు కండిషన్లు ఉంటాయి. ఈ ఆరు కండిషన్లకు మీరు లోబడి ఉంటేనే ఆ ఆ రైస్ కార్డు ఆ రైస్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలు అని గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉండేది. ఏది పింఛన్ లబ్ధి పొందాలన్నా, ఒక ఇంటి స్థలం లబ్ధి పొందాలన్నా, ఒక ఇల్లుకు అప్లై చేసుకోవాలన్నా, అమ్మఒడికి అప్లై చేసుకోవాలన్నా, ఏది అప్లై చేసుకోవాలన్నా మోస్ట్ ఇంపార్టెంట్ rationcard, ఆ రైస్ కార్డు. ఆ రైస్ కార్డు ఆధారంగానే మన సంక్షేమ పథకాలు అనేది అమలు చేయడం జరుగుతూ ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రైస్ కార్డును పక్కన పెట్టేసి కొత్తగా ఇంకోటి ఒక క్రెడిట్ కార్డు రూపంలో ఒక క్యూఆర్ కోడ్తో కొత్తగా మళ్ళీ రైస్ కార్డు అనేది తీసుకురావడం జరుగుతూ ఉంది. పేరైతే మార్చలేదు. గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ rationcard నుంచి రైస్ కార్డుకి వచ్చింది. రైస్ కార్డు నుంచి అదే రైస్ కార్డు పేరు పేరు మార్చకుండా రూపురేఖలు మార్చి కొత్తగా ఒక రైస్ కార్డు అనేది తీసుకురావడం జరుగుతూ ఉంది. వీటి గురించి మనం ఒకసారి వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే యాక్చువల్గా మనకు ఈ రైస్ కార్డు అనేది ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి కొత్తగా క్యూఆర్ కోడ్తో తీసుకురావడం జరుగుతూ ఉంది. అయితే ఈ రైస్ కార్డు వచ్చేసి సంక్షేమ పథకాలకు వర్తించదు, కేవలం రేషన్ తీసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఓకేనా? వీళ్ళు చెప్పేది ఏంటంటే కనుక మనకు ఈ సంక్షేమ పథకాలు ఏ ఎటువంటి సంక్షేమ పథకాలు అప్లై చేసుకోవాలన్నా rationcard నిబంధన తీసేస్తున్నాము, కేవలం రేషన్ తీసుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తాం. అంటే ఎందుకు చెప్తున్నారంటే ఇది పేదవారికి, ఎవరైతే పేదవారు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకు రేషన్ అనేది అందించాలి. ఓకేనా? వారికి రేషన్ అందించాలి కాబట్టి మిగతా కేటగిరీ ఉన్నారు, ధనవంతులు కొంతమంది ఉన్నారు, వాళ్ళకు రేషన్ అనేది ఇవ్వడం కరెక్ట్ కాదు. పేదవారికి అందించాలి కాబట్టి ఈ rationcard అనేది కేవలం రేషన్ తీసుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అయితే కనుక ఈ క్యూఆర్ కోడ్తో rationcard అనేది మనకు మార్చి తర్వాత మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఖచ్చితంగా మనకు కొత్తగా rationcard ఈ రైస్ కార్డుకి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ కలిగి ఉండాలి.
మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ కలిగి ఉండాలి. ఇద్దరి భార్యాభర్త ఆధార్ కార్డు ఉండాలి, సెల్ నెంబర్ ఉండాలి. అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అనేది వస్తుంది. కానీ ప్రస్తుతం మీ దగ్గర ఉన్నటువంటి రైస్ కార్డు అనేది ekyc ప్రాసెస్ తీసుకుంటారు. ఎందుకు ekyc తీసుకుంటారంటే కనుక మీ కుటుంబ సభ్యుల్లో ఎంతమంది ఉన్నారు, మీ రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో ప్రతి ఒక్కరి దగ్గర ekyc ప్రాసెస్ అనేది తీసుకుంటారు. ఇంకా సైట్ అయితే ఓపెన్ కాలేదు. ప్రతి ఒక్కరి దగ్గర తీసుకున్న తర్వాత మీకు ekyc ప్రాసెస్ పూర్తి అయిపోయిన తర్వాత మీకు క్యూఆర్ కోడ్తో కొత్త రైస్ రైస్ కార్డు అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? అయితే మనకు మంత్రి నాదెండ్ల మనోహర్ ఏం చెప్పారు, ఈ ఎవరైనా కుటుంబ సభ్యులు చనిపోయి ఉంటే కనుక డిలీట్ డిలీట్ ఆప్షన్ చేయించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఎందుకు చేయించుకోవాలి డిలీట్ ఆప్షన్ అంటే కనుక, మీరు ekyc ప్రాసెస్ చేసినారనుకో, చనిపోయిన వ్యక్తి ఈ ekyc చేయలేడు, బయోమెట్రిక్ వేయలేడు. ఒకవేళ బయోమెట్రిక్ వేయలేకపోతే కనుక ఆ వ్యక్తి ఆ రేషన్ కార్డులో పెండింగ్ ఉంటుంది. పెండింగ్ ఉంటే మీకు ration card రాదు, అవునా కదా? కాబట్టి ఎవరైనా వ్యక్తి చనిపోయి ఉంటే కనుక ఆ రేషన్ కార్డులో జాయింట్ కలెక్టర్కు జాయింట్ కలెక్టర్కి అర్జీ పెట్టుకొని చెప్పినాడు. అట్లా అర్జీ పెట్టుకొని డిలీట్ ఆప్షన్ చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత మీకు ekyc ప్రాసెస్ వచ్చినప్పుడు అక్కడ చనిపోయిన ఆప్షన్ పెట్టేసి క్లోజ్ చేయొచ్చు. ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మిగిలిన వాళ్ళు ఉంటారు కదా ఆ రేషన్ కార్డులో, వాళ్ళతో బయోమెట్రిక్ తీసుకోవడం ekyc కంప్లీట్ అవుతుంది. చనిపోయిన వ్యక్తి చనిపోయిన అనే ఆప్షన్ పెట్టి కంప్లీట్ చేస్తారు. అప్పుడు నీకు కొత్త ration card అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి రేషన్ కార్డుల అప్డేటు. మనకు సంక్షేమ పథకాలు ఎలా అమలు చేస్తారనేది కొంచెం డౌట్గా ఉంది. ఎందుకంటే కనుక సంక్షేమ పథకాలు ration card ఆధారంగా తీసుకు తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఎలా అమలు చేస్తారనేది ఒక డౌటు. ఇప్పుడు తల్లికి వందన పథకం ఉంది. ఒక రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఒక రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ చదువుతున్నారు, ఏ క్లాస్ చదువుతున్నారు, వాళ్ళ డేటా తీసుకోవాలంటే ration card ఆధారంగానే తీసుకోవాలి. కానీ ration card ఆధారంగా తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఎట్లా చేస్తారనేది కొంచెం డౌట్గా ఉంది. ఇది ration card ఉన్నటువంటి అప్డేటు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.